నంద్యాల జిల్లాలో మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర రోడ్లు, భవనాల మరియు మౌలిక సదుపాయాల పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండ్లో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియాతో కలిసి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని గతంలో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణించేందుకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా ఆర్థికంగా భారమైనప్పటికీ ఇచ్చిన మాట తప్పకుండా స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయడం జరిగిందన్నారు. ఈ పథకం కింద Palle Velugu ultra, Palle Velugu metro express, city ordinary express వంటి 5 రకాల ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చునన్నారు. ఇందుకోసం మహిళలు voter ID, Aadhaar, ration card, driving licence వంటి గుర్తింపు కార్డులను బస్సు కండక్టర్కు చూపించాల్సి ఉంటుందన్నారు. బస్సు ఎక్కిన వెంటనే గుర్తింపు కార్డు చూపించి జీరో ఫేర్ టికెట్ అడిగితే ఛార్జ్ లేదు, పూర్తిగా ఉచితం. ఈ పథకం అమలు ద్వారా నెలకు ఒక్కో మహిళకు సుమారుగా 1000 నుంచి 3000 వరకు ఖర్చు ఆదా అవుతుందన్నారు.
బనగానపల్లికి పోతున్నావు. మామూలుగా టికెట్ ఎంత బనగానపల్లికి ఇక్కడ నుంచి?
55 సార్.
55 రూపాయలు. ఇప్పుడు మీ ఊరికి పోవాలంటే 40 రూపాయలు అవుతుంది గోనవరం. 40 రూపాయలు మిగిలిందా లేదా నీకు? మామూలు ఎన్నాళ్ళకు ఒకసారి వస్తావు? ఏ ఊరు నీ సొంత ఊరు?
గోనవరం సార్.
దేనికి వచ్చినావు ఇక్కడికి?
మామూలుగా బట్టల షాప్కి వస్తాను.
బట్టల షాప్కి రావాలంటే నీకు వచ్చి పోవడానికి 80 రూపాయలు ఖర్చు అవుతుంది. 80 రూపాయలు ఒక 2 సార్లు వస్తే ఒక చీర వస్తుంది. 400-500 రూపాయలు మిగిలితే మళ్ళీ మాట ప్రకారం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నామా? ఏమా చెప్పు, నీకు సంతోషంగా ఉందా? తల ఊపేది కాదు, చెప్పు.
సార్, ఇది మంచి అవును సార్.
మీరు చెప్పండి అమ్మా. కూటమి ప్రభుత్వంలో ఏవైతే సూపర్ 6 పథకాలన్నీ చెప్పామో 99 భాగాలు ఇప్పుడు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
అవును సార్.
ఈ రోజు ప్రజలందరూ కూడా ఇక్కడే వాళ్ళు బస్సులు ఎక్కిన వాళ్ళు చూస్తా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంది సార్.
వాళ్ళ ఇక్కడే చాలా సంతోషంగా ఉందంటున్నారు.
చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా సంతోషంగా ఉందని తను చెప్తా ఉన్నారు. నేను కాదు, అక్కడ అడగండి, వాళ్ళ మనోభావాలు అడగండి. మీరు చెప్పండి. మా బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది స్త్రీలకు వాళ్ళకందరికీ కూడా మంచి అవకాశం దొరుకుతా ఉంది.
చాలా బాగుంది సార్.
ఇక్కడ కూర్చోండమ్మా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే స్త్రీ శక్తి మేము ఇచ్చిన మాట ప్రకారము మహిళలకు కూడా 5 రకాల బస్సులలో కూడా ఫ్రీ బస్సులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద మంచి ప్రభుత్వం అని, ఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని నమ్మి మాకు ఓటేశారో ఆ ఓటేసిన ప్రజలకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ముఖ్యంగా స్త్రీ పట్ల ఈ యొక్క తెలుగుదేశం పార్టీ స్త్రీలకు ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్లాలి, వాళ్ళకి బరువు కావద్దనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం అనేకమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ఈ రోజు వీళ్ళకందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తున్నందుకు ఆనందంగా ఉంది. Thank you. నాకంటే ముందు మా చెల్లెళ్ళని అడగండి.
Okay sir.
15 నుండి మహిళలందరికీ ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో స్త్రీలు మరియు ట్రాన్స్జెండర్స్ రాష్ట్రంలో ఎక్కడి నుండి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.